రండి.
బిస్కెట్ ప్యాకెట్ ఇస్తారా?
బిస్కెట్ ప్యాకెట్ అండి, ఇదిగోండి. వద్దులేండి, ఉంచండి, తర్వాత తీసుకుంటానులేండి. మొన్న మీరు ఇడ్లీ కుక్కరాటి గారు తెప్పించాను, ఇమ్మంటారా?
లేదండి, ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను, సాయంత్రం వచ్చి తీసుకుంటాను.
అలాగే అండి. రఘు ఉన్నాడండి ఇంట్లో?
లేరండి, పొద్దున్నే బయటికి వెళ్ళారు.
నాకు అదే కావాలండి. సరిత్ గారు, మీ హ్యాండ్ బ్యాగ్ లోంచి ఐదు రూపాయలు కాయిన్ పడిపోయింది, ఒంగుని.
ఇది నాది కాదండి, నా దగ్గర ఫైవ్ రూపీస్ కాయినే లేదు.
అయ్యో, నాది కూడా కదే, పేరు కూడా లేదు దీని మీద.
ఈ ఆంటీ ఐదు రూపాయలు ఉంగే రకం కాదు, ఫ్యామిలీ టైపు.
మొదట్లో సఖీలాంటిని కూడా నువ్వు ఇలాగే అన్నావు, తర్వాత ఏమైంది?
వంగి తీసుకుంది.
కరెక్ట్. నువ్వు ఆవిడ భర్తవా?
ఆహా, ఆ ఎల్లేవాడు మీ భార్యనా?
మా సేటు గారి భార్య పరమ చండాలంగా ఉంటుంది.
ఈడికి మళ్ళీ నా భార్య ఎంత అందంగా ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ బెడ్రూమ్ లో బిజీగా ఉంది. నువ్వు
అలా అయితే రెండు వేలు నాకివ్వండి, రెండు రోజుల్లో సెటప్ చేసి మీ బెడ్రూమ్ పంపిస్తా.
నువ్వు బ్రోకర్ గాడు అనుకోలేదు. రెండు వేలేటి ఐదు వేలు ఇస్తాను, అరేంజ్ అయ్యి.
అడ్వాన్స్ గా ఓ వెయ్యి కొట్టు.
అంత ఇవ్వలేను కానీ అందులో సగం తీసుకో, రేపు అరేంజ్ అయ్యాక మొత్తం ఇచ్చేస్తాను.
రేపు నైట్కు రెడీ అయిపో, వస్తా.
సేటు అది నీకు పెద్ద టోకరేసాడు, నీ పని.
ఏరా అలాగా? ఆ ఎదకు నేను ఇచ్చిన దొంగ నోటే.
తొందర ఏం లేదు, నీకు ఎప్పుడు వీలైతే అప్పుడే రా.
అది కాదండి, మరి మీ భోజనం?
దాందే ఉందిలే, నేను ఎలాగో అలా సర్దుకుంటాను.
మీకు ఇబ్బంది అనిపిస్తే మాత్రం నాకు వెంటనే ఫోన్ చేయండి.
తప్పకుండా చేస్తాను. ఆ అన్నట్టు ట్రైన్ టైం అవుతుంది, తొందరగా వెళ్ళు.
అలాగేనండి.
సారీ మనీ, నేను స్టేషన్ దాకా రాలేకపోతున్నాను.
అయ్యో పర్వాలేదండి, తలనొప్పి అంటున్నారుగా, లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి. వస్తాను.
అలాగే, జాగ్రత్తగా తీసుకెళ్ళరా బాబు. టాటా. వెన్నెల్లో హాయ్ హాయ్ మిస్సెస్ వెళ్ళిపాయ్, నన్నేమో వలమార్లో ఉండిపాయ్, రావేనా పిల్కాయ్.
అబ్బా ఏంటండి ఇంతసేపు ఊపిరి అడగ చస్తున్నాను.
అదంతా తర్వాత మాట్లాడుకోవచ్చులే, ముందిప్పు.
అరే
అసలు ఆగలేకుండా ఉన్నాను. ఆ ఇప్పు. ఎవరు వచ్చినట్టున్నారు, ఎవరో చూసొస్తా. నువ్వు ఉండు, చీర కట్టుకోకు, ఇప్పుడే వస్తా.
ఇటు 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 దా దా దా. ఇదిగా బ్రదర్, పూతరేకలు పాపారాయుడు, ప్లాట్ నెంబర్ ఎనభై, door number one seven four twenty, S R colony. ఇల్లు ఎక్కడ కాస్త చెప్తావా?
ఏరా బేవహూబ్, నీ అడ్రస్ కోసం కాలింగ్ బెల్ కొట్టి మరీ అడుగుతావా?
అడిగితే తప్పేటుంది బ్రదర్.
తప్పు గిప్పు చర్చించే టైం లేదు. ఎలా
అదే బ్రదర్ కోపడిపోతున్నావు కాదు, నీకేమైనా డిస్టర్బ్ చేశానంటావే?
కేసులో తీసుకో చాలదేటి, ఎల్రా మొగడా.
ఏంటి కాస్త మర్యాదగా మాట్లాడు, ఊరుకుంటుంటే మరీ రెచ్చిపోతున్నావు నువ్వు.
ఎవర్రా నువ్వు? నా ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొట్టి నన్ను డిస్టర్బ్ చేసిన చాలక మే ఎక్కువ మాట్లాడతావేంట్రా?
ఏంటి బ్రదర్ అలా కోపడిపోతున్నావు? కాదు మనలో మనమాట, నువ్వు ఏ పనిలో ఉంటే నేను డిస్టర్బ్ చేశానంటావు?
ఓరి నీ అబ్బ, నువ్వు ఎవర్రా రే? నా చేతిలో ఇవాళ తన్నులు తినడానికి వచ్చావు. ఎలా
ఎల్లబే ఎల్ల ఎల్ల.
వెళ్ళను బే.
నడుం పట్టేసిందా? నడుం పట్టేసిందా? ఇగో పశువుల డాక్టర్ చూపించుకో. ఎలా?
హాయ్రా. ఏరా లాస్ట్ వీక్ అంతా ఆఫీస్కి రాలేదట?
బాబుని చూద్దామని ఊరెళ్ళాను రా.
అది సరే, ఈరోజు సండే కదా, ఇంట్లో ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏంటోరా, ఆ ఇంట్లో ఉంటే అస్తమానం పద్మే గుర్తొస్తుంది.
మరి పద్మ మీద ప్రేమ ఉన్నవాడివి మళ్ళీ పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? మా ఇంట్లో వాళ్ళ బలవంతం మీద చేసుకోవాల్సి వచ్చింది, నాకైతే ఇష్టం లేదు అని చెప్తావా? రే రఘు, నీకు సలహా ఇచ్చేంతటి వాడిని కాదు, కానీ నువ్వు చేస్తున్నది మాత్రం చాలా తప్పురా. మీ ఇంట్లో వాళ్ళు నీకు ఇష్టం లేని పెళ్లి చేశారని వాళ్ళ మీద కోపం మీ ఆవిడ మీద చూపిస్తున్నావు. ఇది ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించు. పద, రూమ్కి వెళ్దాం.
లేదురా, నువ్వు వెళ్ళే వస్తాను.
Once again happy birthday to you Raghu.
Happy birthday to you Raghu. ఒరే రఘు,
అక్కడ అక్కడ
ఒరే రఘు, నీ బర్త్డే నెలకోసారి వస్తే బాగుంటుందిరా.
ఏంట్రా
వారానికి ఒకసారి వస్తే ఇంకా బాగుంటుందిరా.
అది
నీకే నిమిషానికి ఒకసారి రమ్మంటావు ఏ చేయడానికి?
అరే నేను వెళ్ళొస్తాను రా.
ఏకృచ్చా
రే రే రే, ఎక్కడికి వెళ్తావురా? నోరు మూసుకుని ఎక్కడ పడుకో.
అయినా నేను తగలయ్యా, ఒక్కరోజే ఆపుకునేవారు నువ్వు.
ఈ ఆపోగళ్ళు వాళ్ళ ఆవిడే ఆపుకోలేదు.
అది కాదురా, నేను త్వరగా ఇంటికి వెళ్ళకపోతే మా ఆవిడ అలిగి పుట్టింటికి వెళ్ళిపోద్దురా. అది నా బాధ. నీకు ఆ ప్రాబ్లం లేదు కదా?
నేను తాగి మీ ఇంటికి ఎందుకు వెళ్తాను, మీ ఆవిడ పుట్టింటికి ఎందుకు వెళ్ళిపోద్ది?
ఆ విషయంలో నాకు ఆ ప్రాబ్లమే లేదురా. నేను ఎంత దాకా ఇంటికి వెళ్ళినా మావిడి పల్లెత్తి మాట కూడా అందు.
తన్నుడే తన్నుడు.
నిజంగా మీ ఆవిడ దేవతరా.
దేవత నా బొంద. నీ మందు తాగుతానంటే నేను రెడీ అని గ్లాస్ పట్టుకొని వచ్చేస్తుంది. పచ్చి తాగబోతురా బాబు.
కానీ మావిడనే పాపం ఫ్రీగా వస్తే పీపాలు పీపాలు తాగినా ఏమీ అందగాని డబ్బులు పెట్టి తాగితే మాత్రం మూడు రోజులు సుఖ సంసారానికి దూరంగా ఉంచుతుందిరా.
అరే కర్రోడా, నువ్వు డబ్బెట్టి తాగినప్పుడు ఆడికి మాత్రం చెప్పి వెళ్ళిపోతాడు.
నా కర్మ ఏంటో చెప్పనా, నేను తాగితే కొత్త పెళ్లి కొడుకులా రెచ్చిపోతాను చెప్పేది నా.
నేను కాదులే, కూర్చో కూర్చో పైన కూర్చో.
కానీ తాగితే మటుకు మా ఆవిడ దగ్గర రానివ్వదు.
అరే సిగరెట్ ఉల్టా పెట్టుకున్నావురా.
ఏం కనిపెట్టేసేవరా నువ్వు?
ఇది సరే, మరి ఇదేనుకో,
ఇది అసలు, ఇది దాని వడ్డీ.
ఏదో మీకు అవసరం ఉందని ఇచ్చాను. అలా నేను వడ్డీ వ్యాపారం చేసుకునే వాళ్ళకి కనిపిస్తున్నానా? తీసుకోండి.
సరే వస్తా రఘు.
ఇదిగో అంజయ్య గారు, ఈ అద్దె డబ్బులు కూడా ఉంచండి.
అద్దెకి తొందర ఏముంది రఘు,
మళ్ళీ నా దగ్గర డబ్బులు ఉంటాయో ఉండవు, తీసుకెళ్ళండి.
అది పాయింటే. వస్తా.
ఓకే.
ఇందా ఉంచుకో ఉంచుకో.
దేనికి?
ఇంట్లో మీ ఆయన లేనప్పుడు ఖర్చులకు ఉంటుంది, పిచ్చిదాన్ని ఉంచుకో.
పిచ్చి పిచ్చిగా ఉందా? చేతిలో ఏటుందో చూడు.
ఓ ఆ మాత్రం తెలీదా? కత్తేగా, తరుక్కో తరుక్కో.
రఘు, నేను వెళ్ళొస్తాను రా. ఏంటి ఈ మధ్య ఇంటికి రావట్లేదు?
ఇయర్ ఎండింగ్ కదరా, ఆఫీసులో కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది. అవును, పద్మకు ఒంట్లో బాగాలేదన్నావు కదరా, ఇప్పుడు ఎలా ఉంది?
పర్వాలేదు, తగ్గిపోయింది. కానీ వీలైతే రేపు లంచ్కి రాకూడదు?
సరేరా.
ఆ రఘు, మీ ఇంట్లో నీకేమైనా సంబంధాలు చూస్తున్నారా?
లేదు. ఏ
ఏం లేదురా, పద్మకి సంబంధాలు చూస్తున్నాం. ఒకసారి నిన్ను అడుగుదామని.
ముందు మీ పద్మకు నన్ను చేసుకోవడం ఇష్టం ఉందో లేదో కనుక్కో.
తనకిష్టమే.
తనకిష్టమైతే నాకు ఇష్టమే.
రా రఘు, కూర్చో. పద్మ, రఘు వచ్చాడు, మంచినీళ్ళు పడరా.
అలాగే అన్నయ్య.
ఒరే ప్రసాద్.
అరే రఘు, ఇప్పుడే వస్తాను, కూర్చో.
పద్మగారు, పద్మగారు, అదేంటండి అక్కడ ఆగిపోయారు? నాకు మంచినీళ్ళు ఎవరా? నేనంటే నీకు ఇష్టమేనా? మరి I love you చెప్పవా? అయ్యో సారీ అండి.
అయ్యయ్యో, ఆ క్లాత్ నాకు ఇవ్వండి, నేను తుడుస్తాను.
అబ్బబ్బే, తప్పు చేసింది నేను, పనిష్మెంట్ నాకు పడాలి.
మీరేం తప్పు చేశారు?
పెళ్లి కాని అమ్మాయి చేయి పట్టుకున్నాను, తప్పు కదా?
రేపు మాపు మీ భార్యను కాబోతున్నాను, ఇందులో తప్పే ఉంది.
అలాగా, చాలా thanks అండి. మీ గొల్లు చాలా బాగుంది, ఎక్కడ కొన్నారు? మీ నడుము కూడా చాలా బాగుందండి. మీ మొహం కూడా చాలా బాగుందండి. ఏమైందంట్రా మీ నాన్నకి?
ఏమోరా, ఉన్నట్టుండి దబుక్కును పడిపోయారు. హాస్పిటల్లో చేర్పించి వచ్చాను. ఎలా ఉందో ఏమో.
సరే గాని నా దగ్గర పదివేలు లేవురా, ఏడు వేలే ఉన్నాయి.
పర్లేదురా, ఎలా ఒకలా అడ్జస్ట్ చేసుకుంటాను. Thank you రా, వస్తాను, బాయ్ రా.
రేయ్, ఇంకా డబ్బులు ఏమైనా అవసరం ఉంటే చెప్పు, మొహమాట పడుకో, నేను ఆఫీసులో తీసుకునైనా ఇస్తాను.
సరేరా, thank you రా.
పదివేలు తెచ్చావా?
పదివేలు దొరకలేదు, ఏడు వేలు దొరికాయి. ఇది మా ఫ్రెండ్ రఘు దగ్గర వడ్డీకి తెచ్చా.
సరే గానీ మూడు రూపాయలు వడ్డీ చేసుకో.
కుదరదయో, ఐదు రూపాయలు తగ్గేదే లేదు.
ఏడు వేలైనా ఉన్నాయా?
ఎలా ఉంటాయి, ఆరు వేల ఆరు వందల యాభై ఉన్నాయి.
అదేంటి?
ఈ నెల వడ్డీ కట్ చేసుకున్నా. Hello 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 hello.
లలా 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 లలా. ఉండవయ్యా ఉండు. హలో,
రఘు గారు ఉన్నారండి?
లేరండి. అయినా ఆయన ఇక్కడ ఉంటారని మీకెవరు చెప్పారు?
ఎవరు చెప్పేది ఏంటండి, కాలనీ ఎంత కోడే కూస్తుంటే.
కోడేనా? కుక్కై కోయలేదు, నోరు మూసుకొని ఫోన్ పెట్టేయ్. హలో.
అస్సలాము అలైకుం మేడం, నా పేరు కాదర్ ఖాన్. రఘు సార్ ఉన్నాడా?
లేరండి, ఇందాకే పాకిస్తాన్ వెళ్లారు.
పద్మాజీ, ఇంతకీ మీకు రఘు సార్ ఏమవుతాడు?
దారిలో ఎదురవుతారు.
మేడం, మా రఘు సార్తో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ దోమ అంటూ ఆ అవసరం తీరాక రెండు వేలు చేతిలో పెట్టి అబార్షన్ చేయించుకోమంటాడు.
పోన్లేండి, మీ రఘు సారే బెటర్. కనీసం రెండు వేలైనా ఇస్తున్నారు.
మరి అయితే ఈ రోజు నాతో పార్కుకు వస్తారా?
పార్కుకి ఏం కర్మ, సినిమాకి, రెస్టారెంట్కి, సర్కస్కి కూడా వస్తాను.
Thanks. అయితే స్నానం చేసి రెడీగా ఉండండి.
రెడీగానే ఉన్నామండి. ఇందాకే స్నానం చేసి చీర కట్టుకుంటుంటే తమరి ఫోన్ వచ్చింది.
అవునా? అయితే మీ ఒంటి మీద ఇప్పుడు శారీ లేదా? I mean లంగా జాకెట్తో ఉన్నారా?
అవును.
ప్లీజ్ అలాగే ఉండండి మేడం, ఏడు నిమిషాలు అక్కడ ఉంటాను.
ఏమండి కాదర్ ఖాన్ గారు, మరైతే మీరు తొందరగా వచ్చేయండి, లేదంటే మీ రఘు సార్ నన్ను ఎక్కడికన్నా తీసుకెళ్ళిపోతారు.
అయ్యో వద్దు మేడం, వెంటనే బయలుదేరి వచ్చేస్తున్నాను.
హలో హలో, ఏమండి హీరో గారు, మీ ఇంట్లో నా హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను, వచ్చేటప్పుడు తీసుకురండి.
వాకే పద్మాజీ.
నాకు ఐదు వేలు కావాలి.
ఏంటి ముద్దులా? ఇప్పుడు నా వల్ల కాదు, నేను చాలా టైర్డ్ అయిపోయాను.
నేను అడిగింది డబ్బులు.
డబ్బులా? ఇప్పుడు నా దగ్గర లేవు, ఆదివారం ఇస్తానులే.
నాకు ఈ రోజే కావాలి. ఫోన్ ఎవరికి?
నాకు ఏటీఎం ఫెసిలిటీ ఉన్న ఓ బ్యాంక్ ఉందిలే, ఆడికి.
హలో.
అరే రఘు, నేను రా. ఏం లేదురా, అర్జెంటుగా ఒక ఐదు వేలు కావాలరా.
ఐదు వేలు లేవు గానీ వాళ్ళు లక్ష ఉన్నాయి, పనికొత్తాయా?
సీరియస్గా అడుగుతున్నాను రా, ప్లీజ్ రా.
అవునురే, మొన్న ఇచ్చిన ఇరవై పరిస్థితి ఏంట్రా?
అది ఇది కలిపి ఇరవై ఐదు వేలు రెండు నెలల్లో తీర్చేస్తాను రా. ప్లీజ్ రా, ఈ ఐదు వేలు అడ్జస్ట్ చేయరా.
ప్రస్తుతం నా దగ్గర అంత డబ్బు లేదు కానీ లంచ్ అవర్లో ఆఫీసు తగలడు, ఏదో చేద్దాం.
Thanks రా.
సార్, ఇప్పుడే ఒక ఆవిడ ఇటు వచ్చింది, ఎటెళ్ళిందో చూసారా?
చూడలేదండి.
ఎర్రచీర కట్టుకునుంది సార్.
చూడలేదయ్యా.
చేతిలో గ్రీన్ కలర్ సూట్ కేసు కూడా ఉంది సార్.
చూడలేదురా.
తల మీద క్యాప్ పెట్టుకుని సార్.
చూడలేదా?
సార్, బొడ్డు పక్కన ఆవగింజంత పుట్టుమచ్చ ఉంటుంది సార్.
ఆ మొక్క ముందు చెప్పొచ్చు కదా, ఇప్పుడే పోస్ట్ ఆఫీస్ కింద వెళ్ళు. నీ వైఫా?
సేటికి బండగుత్తులు బాగుత్తు.
నీలో బండి ఏదైనా పెట్టుకున్నా గుర్తుండబెట్టి.
సర్లే.
ఒరే రఘు, ఒరే రఘు రఘు, నీ కోసం రెండు రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను రా. నా అదృష్టం కొద్దీ నువ్వే నా షాప్ దగ్గరికి వచ్చావు.
ఏంట్రా
మ్యాటర్ చిన్నదేరా, చిట్ ఫండ్ కంపెనీలో ఐదు లక్షలు పాడేసుకున్నాను, నువ్వు షూరిటీ సంతకం పెట్టాలి.
ఇటు సంతకమే కదరా.
మన ఎదలను అడిగితే ఏదో సాగు చెప్పి తప్పించుకుంటున్నారు, ఇక్కడ సంతకం పెట్టాలి. Thanks రా, అడగగానే రెండు సంతకాలు పెట్టావు. రెండున్నర జన్మల దాకా నీ మేలు మర్చిపోను రా.
దాందే ఉందిరా, ఫ్రెండ్షిప్ అన్నాక మాత్రం నమ్మకం లేకపోతే ఎలాగా?
అంతే కదరా.
వస్తాను రా.
అలాగే. నమ్మకం నమ్మకం నమ్మకం.
పద్మా, రఘు ఫోన్ చాలాసేపటి ఎంగేస్తుంది కానీ నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
ఆ
వాడికి తర్వాత కాల్ చేసి నాకు ఫోన్ చేయమని చెప్పు.
హలో,
ప్రసాద్ ఉన్నాడండి?
ఆ లేడు, ఆఫీస్కి వెళ్ళాడు. నువ్వు తొందరగా వచ్చే బాబు, ఇద్దరం కలిసి ఎక్కడికైనా లేచిపోదాం.
ఇది ప్రసాదిలేనా అండి?
కాదండి, రాంగ్ నెంబర్.
ఓ హీరో గారా? ఇప్పుడేదో ఫోన్ వస్తే అది తమరే మిమిక్రీ చేస్తున్నారు అనుకుని ఏదో తిక్క తిక్కగా మాట్లాడేశాను.
నేను ఫోన్ చేయడం ఏంటి? పొద్దున్న నాలుగున్నరకే నా ఫోన్ చచ్చింది.
ఓహో, అదా సంగతి. తమరి ఫోన్ గంటల తరబడి ఎంగేజ్ వస్తుంటే ఏ గర్ల్ ఫ్రెండ్తోనో బాతకాని కొడుతున్నారు అనుకున్నానులేండి.
మనకంత సీన్ లేదు కానీ సరే, ఈవేళ ఈ రాజాగారి బర్త్డే గ్రీటింగ్స్ చెప్పవా?
నేను చెప్పను.
ఏ?
ఎందుకంటే నీ బర్త్డే జూలై సెకండ్ కాబట్టి.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారన్నది కాదు ముఖ్యం, అది నిజమా కాదా అన్నదే పాయింట్.
నేనంటే గిట్టిన వాళ్ళు ఎవరో నీకు చెప్పుంటారు. నా బర్త్డే ఇవ్వాళే, ఏదైనా గిఫ్ట్ ఇవ్వు.
ఏవివ్వాలో?
ఓ చిన్న ముద్దిచ్చినా పర్వాలేదు.
మా నాయనే ముద్దేనా? ఇంకేదో అడగాల్సిందే.
నాకంత ఆశ లేదు కానీ త్వరగా ముద్దిచ్చేసాయి, నేను వెళ్ళాలి. పద్మ ప్లీజ్,
ఏంటండి మీ గొడవ?
నా గిఫ్ట్.
మీ బర్త్డే రోజు అడగండి, ఇస్తాను.
అప్పటికి తమరు నా పెళ్ళం అయిపోయి ఉంటారండి. ఇప్పుడు నా థ్రిల్ అప్పుడు ఉండదుగా.
చూడండి, నేను పెళ్లి కావాల్సిన అమ్మాయిని, మీరిలా ముద్దడగడం మేనస్ కాదు. మా అన్నయ్య రాకముందే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నిన్ను ఏయ్ ఏయ్ పద్మ ఆగు, పద్మ నువ్వు దొరుకు చెప్తాను. పద్మ ఏయ్ ఏయ్ పద్మ పద్మ ఆగు, ఎక్కడికి వెళ్తావు?
నేను దొరకను కదా.
అడగ్గానే ముద్దిచ్చుంటే వ్యవహారం ఇంత దాకా వచ్చేది కాదుగా.
ఇంతవరకు రావాలని అడగ్గానే ముద్దివ్వలేదు.
దొంగ.